సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ప్రస్తుత మంత్రులు, మొత్తానికి రాజకీయ చరిత్రలో అత్యంత పేద ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా అంటే ప్రస్తుతానికైతే harish rao గారే. మీ అందరూ తెలుసు కదా, పేదోడు ఏందని చెప్పేసి పరిచయం కాకూరు, మీకు అందరూ తెలుసు, వార్తలు చూసారు. ఆయన ఇల్లునే కుదబెట్టుకుండు ఆఖరికి ఒక పేదింటి బిడ్డ చదువు కోసం ఆయన ఇల్లును కుదబెట్టిండు. అధికారుల ఇంటికొచ్చి ఆ ఇల్లును కూడా మార్టిగేజ్ చేసినటువంటి సందర్భం చూసినాం. మరి అలాంటి పేద వ్యక్తి ఉన్న ఫలంగా సంక్రాంతి వరకులా ధనవంతుడు ఎట్లా అయ్యిండు అయ్యిండు చూడరు ఒక్కసారి వెనక ఎవరైనా పతంగుల పండుగ నాడు అసలు ఆయన గతంలో బాగా పతంగులు ఎగిరేయాలంటే రంగుల రంగుల పతంగులు ఎగిరేసి పెద్ద పెద్ద ఈవెంట్లు చేసేటోడు. ఆఖరికి ఎన్నో పోయి ఒక దగ్గర పతంగి ఎగిరెత్తుండు. పతంగి ఎగిరెత్తున్న సందర్భం చూడరు. ఎగిరేసేటప్పుడు ఒక కండ్ల అద్దాలు పెట్టుకోడు. ఏ నువ్వు గవి కూడా చూస్తావా రాబాయ్ అంటే గవి కూడా చూడాలి. ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రులు వేసుకునే చెప్పులు, టీ షర్ట్లు అన్నిట్ల ధరలు చూస్తారు కదా. మనము మన హరీష్ అన్న పెట్టుకున్నటువంటి అద్దాల ధర చూద్దాం. ఇది ఎల్వి ప్రసాద్లో ఏపిచ్చిందో, మన సిద్దిపేట ఎల్వి ప్రసాద్ కదా గాఢ పెట్టుకుందో, మరి వయసు మీద పడ్డది కదా, జర కండ్లు చక్కగా కనబడతలేమో పెట్టుకునేమో అని అనుకోకూరి. ఇది స్టైల్ కోసం పెట్టుకున్నటువంటి అద్దాలే. ఈ అద్దాలు ప్రదా ఐవేరట. అవిట్ల యొక్క ఏంది సిక్స్ ఫార్టీ డాలర్స్, ఆరు వందల నలభై డాలర్లు ఇంపోర్టెడ్ డ్యూటీస్ ఇంక్లూడెడ్. అంటే ఎన్ని యాభై ఏడు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. సో యాభై ఏడు వేలు అరవై వేలు పెట్టి కేవలం కళ్ళద్దాలు కొనుక్కునే పరిస్థితికి మళ్ళీ ఒక్కసారి పెరిగిపోయాడు. అన్ని పైసలు ఎట్లా వచ్చినాయి హరీష్ అన్నకి? హరీష్ అన్న పేదోడా డబ్బున్నోడా మీరే డిసైడ్ చేయాలి కింద కామెంట్లల్లో. ఎట్లా పెడతారు కదా ఆ కామెంట్లల్లో హరీష్ అన్న పేదోడా ధనవంతుడా డిసైడ్ చేయరు. అద్దాలు కొనుక్కోవడానికి అరవై వేలు ఉన్నప్పుడు పేదింటి విద్యార్థి చదివించడానికి కూడా పైసలు పెద్ద విషయమేం కదా ఆయనకు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో లక్షల కోట్లు సంపాదించారు కాబట్టి ఇట్లా ఇచ్చేయచ్చు, ఆయన సొంత ఖర్చులతో ఇట్లా పాకెట్ మనీ కూడా ఇచ్చేయచ్చు. కానీ ఇల్లు కుదబెడుతున్నారు ఒక పెద్ద దుకాణం అంతా రాష్ట్రం అంతా అలిచారు. ఇప్పుడేమో అద్దాలు ఇట్లా తీసుకొచ్చుకోడు. ఇక ఇంకా కొంతమంది అన్నారు, ఏ నిజంగానే కదనే హరీష్ అన్న, అవును హరీష్ అన్న ఈసారి మరి క్రికెట్ ఆడనీకి పోయిండు కదా, అక్కడ గ్రౌండ్లో మొత్తం చెక్కలు కొడుతుండు, సిక్స్లు కొడుతుండు, ఫోర్లు కొడుతుండు అని చెప్పేసి కొంతమంది. హరీష్ అన్న ఈసారి టీ షర్ట్లు కొట్టియలేదు అన్న, వెనకాల టిహెచ్ఆర్ సేన అని కొట్టియలేదు, కేసీఆర్ క్రికెట్ టోర్నీ అని పెట్టి పెట్టియలేదు, ఇట్లా మస్తుగా చేస్తాడు కదా హరీష్ అన్న ఎందుకు చేయలేదు అని అన్నాడు. పిచ్చోలారా పాపం హరీష్ అన్న పేదోడయ్యండి కదా, సో అందుకే పోయి ఆ నేను క్రికెట్ ఆడుకుంటుండు. మన సిద్దిపేట మినీ స్టేడియంలో క్రికెట్ ఆడిపించేటోడు, లక్షల లక్షల కోట్లు కోట్లు ఖర్చు పెట్టేటోడు, జెర్సీలు వేయించేటోడు. ఇదంతా దుకాణం ఏమైపోయింది, ఆనావిడి అయిపోయింది. ఎందుకంటే పేదోడులాగా ఎందుకు యాక్టింగ్ చేస్తున్నాడంటే పాపం మన సర్పంచ్ లాగా ఓడిపోయిన నమ్ముకొని ఓడిపోయిన వాళ్ళంతా కూడా పోయి అన్నా సాయం చేయాలంటే నా దగ్గర పైసలు లేవంటున్నట. సో పైసలు లేవని చెప్పుకోవడానికి పేదోడులాగా కొన్ని రోజులు యాక్టింగ్ చేస్తున్నా అన్నట్టు.
వాళ్ళకి ఆపోజిట్లో నిలబడ్డోడు గెలిచినోడు వాడు వేరే పార్టీడైనా ఆయన దగ్గర చేసుకున్నాడు. ఈయన ఫోటో పెట్టుకొని ఈయన నమ్ముకొని కొన్నేళ్లుగా ఈయన ఎంబడి తిరిగినటువంటి కార్యకర్తలు అంతా కూడా పాపం ఓడిపోతే వాళ్ళకి లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఎవరికన్నా కొంతమందికి ఇచ్చి, లేకపోతే మిగతా వాళ్ళకి లేవు బిడ్డ పైసలు లేవు మన దగ్గర, ఏం చేద్దాం అంటున్నట. ఏమనందామంటే కష్టాలని చెప్పుకొస్తున్నట్టుగా, నేను మొన్ననే ఇల్లు కుదబెట్టుకుంటు బిడ్డ, నా దగ్గర ఆడిన పైసలు, మన దగ్గర సర్కారు ఉందా, ఇదే ఇక ఏమన్నా మనం అప్పాడితే అని వాని ఇంట్లో పరి బాధలు కథలు చరిత్ర అంతా ఎట్లా చెప్పుకొచ్చి తాత ముత్తాతల నుంచి వాని అప్పుల ముచ్చట ఎట్లా చెప్పుకొస్తాడో హరీష్ ఇల్లు కుదబెట్టినా అట్లా చెప్పుకొస్తున్నట్టు. సో ఆయన ఎంబడి ఇంకా కూడా ఆయన నమ్ముకొని తిరుగుతున్నటువంటి కార్యకర్తలు బాగా ఆలోచించ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి హరీష్ అన్న అసలే రోజుకింత ఒక్కసారి ఒక నెలలో పేదోడు అయిపోతుండు, ఒక రోజులో పెద్దోడు అయిపోతుండు. మరి నిలకడ ఉంటలేదు. అన్న దగ్గర పైసలు ఉంటే ఆయన పెట్టుకో అద్దాలు పెట్టుకోవడానికి పైసలు వస్తున్నాయి, మాకు కంటి దవాఖానలు పెట్టుకుందామన్నా మాకు పైసలు దొరుకుతలేవు అని చెప్పేసి ఆలోచన చేసేటోళ్ళు ఏమైనా ఉంటే జర జల్దీ ఆలోచన చేయాలి.